హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో మనం హెల్తీ అండ్ సింపుల్ రెసిపీ అయితే చూడబోతున్నాం. అదే శనగాకు పెసరపప్పు కర్రీ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది శనక్కాయల చెట్లు అనమాట. ఇక్కడ నుంచి మనం వీటి చిగుర్లు అయితే కోసుకొని వెళ్ళి ఫ్రెష్గా తీసుకొని వాటితో మనం పెసరపప్పు వేసి కూర అయితే వండుకుంటున్నాం. ఇదైతే చాలా హెల్దీ అనమాట. మామూలుగా అయితే వీటికి శనక్కాయలు కాస్తాయి, దానికంటే ముందే మనం ఈ చిగుర్లు కోసుకొని వీటితో అయితే స్పెషల్గా కర్రీ అయితే వండుకోబోతున్నాం అనమాట. నేనైతే ముందుగా అయితే శనగాకుల్ని ఇలా తీసుకొని వచ్చాను. వాటిని అయితే మనం ఇలా కట్ చేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా మన తోటకూర పాలకూర ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాం. ఎక్స్ట్రా ఉన్నది మాత్రం ఏం చేశానంటే ఇలా నీట్గా వాష్ చేసుకొని పట్టా వేసి ఆరబెట్టేసాను అనమాట. మన కసూరి మేతి టైప్లో ఇలా పొడి పొడిగా అయిన తర్వాత దీన్ని అయితే డబ్బాలోకి తీసి పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ముందుగా అయితే కాస్త పెసరపప్పు తీసుకొని అందులో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న శనగాకు కూర ఉంది కదా, దాన్ని అయితే చక్కగా వాష్ చేసేసుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా నానిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. దాని తర్వాత మనకి కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఇంకా పక్కన పెట్టేసుకొని పెసరపప్పును కూడా మనం కడిగి పక్కన పెట్టేసుకొని అలాగే ఒక ప్యాన్ తీసుకోవాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంతా ఆయిల్ అయితే తీసుకోవాలి. మనం ఆయిల్ తగినంత తీసుకుంటేనే ఇది టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే పప్పు కూడా ఫ్రై అవ్వాలి కదా. సో అందుకని చెప్పి నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సో ఇందులో ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని వేయించుకోవాలి. మనకి పల్లెటూరులో సర్వసాధారణంగా ఇలాంటి న్యాచురల్ ఐటమ్స్తో చాలా రకాల వంటలు అయితే ఉంటాయి. ఒక్కొక్కటి అయితే మనం చూద్దాం. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆనియన్ ఫ్రై అయిపోయాయి, దాంట్లోనే చిటికెడు పసుపు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ఇదంతా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ముందే పప్పు ఎందుకు అని అంటే కాస్త పలుకు విడాలి, అంటే కొద్దిగా ఉడకాలి కాబట్టి ఈ పెసరపప్పును అయితే మనం ముందే ఆయిల్లో చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా ఆకుకూర వేసిన తర్వాత పెసరపప్పు వేస్తే ఉడకడానికి టైం పడుతుంది కదా, సో అందుకని చెప్పి ముందుగా అయితే పెసరపప్పుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. ఇది కాస్త మగ్గింది. మగ్గిన తర్వాత మనమైతే కట్ చేసి పెట్టుకున్న శనగాకు కూరనైతే ఇందులో వేసేసుకుందాం.
ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆకుకూరను మొత్తం వేసుకొని దాంట్లో కలిసిపోయేలాగా చక్కగా అటు ఇటు కలిపేసుకోవాలి. సో దీన్ని కూడా కాసేపు మగ్గనివ్వాలన్నమాట. కొద్దిగా మగ్గిన తర్వాత కాస్త ఉప్పు అయితే వేసుకోవాలి. ముందే వేసుకుంటే పప్పు మగ్గదు, అందుకని చెప్పి కాస్త మగ్గిన తర్వాత నేను ఉప్పు వేసుకుంటున్నాను. సో ఉప్పు వేసి ఇలా చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. కాస్త మూత పెట్టుకుంటే ఈజీగా మగ్గుతుందన్నమాట. సో ఇలా కాస్త మగ్గిన తర్వాత మనమైతే దీన్ని చెక్ చేసుకోవాలి. కాస్త ఉడికింది అనిపించుకుంటే ఇంకా దీంట్లోకైతే మనం ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల కాస్త టేస్ట్ ఎక్కువ వస్తుంది. అలాగే కారం కూడా వేసుకోవాలి, రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. సో దీన్ని కూడా మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే పెసరపప్పు మరీ బద్దల్లా ఉంటే బాగోదు కదా. సో అందుకని ఉడకడం కోసమని కాస్త వాటర్ అయితే పోసుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కాస్త వేసుకోండి. నేనైతే చూసుకొని వేసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది. ఇది కాస్త వాటర్ వాటర్ ఉంది కాబట్టి కాస్త మూత పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇది కాస్త దగ్గరకు వచ్చింది, అందులో ఆయిల్ కూడా కాస్త పైకి తేలింది కదా. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం రైస్లో కానీ చపాతీలో కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని అయితే సర్వ్ చేసేసుకుందాం. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, అలాగే జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇది ఆల్మోస్ట్ అన్నిట్లో ట్రై చేసేసాము. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.